Thank having... mm -hmm. you, okay. thank you so much, sir. Yeah, I'm going మన రాజరాజేశ్వర టెంపుల్లో మన శ్రీ లంబోధర కల్చరల్ అకాడమీ నేషనల్ లెవెల్ మ్యూజిక్ అండ్ డ్యాన్స్ ఫెస్టివల్ సిక్స్టీ టూ శ్రావణ మాస శిపాద నృత్య నిరంజనం చేసుకుంటున్న ఇక్కడ విచ్చేసిన దివిలోకాల నుంచి విచ్చేసిన దేవతల్లాగా కనిపిస్తున్నారు మన చిన్నారులు సిక్స్టీ టూ ఫెస్టివల్ కాబట్టి చక్కగా నృత్యం చేయడానికి మన చిన్నారు వచ్చారు ఎంత చక్కగా కనిపిస్తున్నారంటే నాకు చిన్న చిన్న దేవతల్లా కనిపిస్తున్నారు ముక్కోటి దేవతలందరూ ఇక్కడే వచ్చేసారేమో అన్నట్టు అనిపిస్తున్నారు ఒకరు సరస్వతి ఉంటే ఒకరు అన్నపూర్ణ ఒకరు అన్నపూర్ణ ఉంటే ఒకరు శివశక్తి ఒకరు పార్వతి ఉంటే ఒకరు సతీదేవి లాగా చక్కటి దేవతలు అప్సరసలు కూడా అనొచ్చు వాళ్ళకి ఈరోజు మనము ఆ రాజరాజేశ్వర స్వామి ఆశిష్కతో అమ్మవారి ఆశిషులతో మీరందరూ చక్కగా నాట్యం చేసి నృత్యం చేసి సక్సెస్ అవ్వాలి అని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ